మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కరీంనగర్ జిల్లాలో మరి జాగృతి జిల్లా అధ్యక్షునిగా మరి కవితక్క నన్ను నియామకం చేయడం జరిగింది. మరి దాని తర్వాత మరి కరీంనగర్ జిల్లాలో జాగృతిని బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచనతో మరి రోజు మరి సోదరుడు, మిత్రుడు, మరి బీఆర్ఎస్ పార్టీలో నగర ప్రధాన కార్యదర్శిగా, మరి డ్రైవింగ్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షుడిగా వివిధ రకాల సేవ చేస్తున్నటువంటి రంగనవేని లక్ష్మణ్ కూడా కరీంనగర్ జిల్లాలో జాగృతి బలోపేతం కోసం ఈరోజు ఇక్కడ మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది. మరి రానున్నటువంటి రోజుల్లో కరీంనగర్ జిల్లాలో రాజకీయ పార్టీలకు ధీటుగా తెలంగాణ జాగృతిని కవితక్క నాయకత్వంలో బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. మీ అందరికి కూడా తెలిసిందే, 2006లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆలోచన విధానం మేరకు తెలంగాణ జాగృతి ఆవిర్భావం జరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ జాగృతి కవితక్క నాయకత్వంలో తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో, అదేవిధంగా తెలంగాణ హక్కులను పరిరక్షించడంలో కవితక్క నాయకత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఉద్యమం జరుగుతూ ఉంది. మనకు తెలుసు, మన పండగలన్నీ కూడా నిర్లక్ష్యం చేయబడ్డటువంటి రోజు బతుకమ్మ పండుగను అట్ల తద్దితో పోల్చి ఈరోజు ఆంధ్రలో ఘనంగా జరుపుకునే అట్ల తద్దికి బతుకమ్మకు వాళ్ళు ఏ విధంగా వివక్ష చూపినారో మనందరికీ కూడా తెలుసు. బతుకమ్మను నిర్లక్ష్యం చేస్తూ అట్ల తద్దిని ప్రయత్నం ఆంధ్ర పాలకులు చేసిన రోజు మరి బతుకమ్మ మా సంస్కృతికి సంబంధించిందని చెప్పి ఈరోజు కవితక్క బతుకమ్మను నెత్తినెత్తుకొని వాడ వాడలా ఊరు ఊరులా ఈరోజు బతుకమ్మను మనందరు కూడా మమేకం చేసేటువంటి ప్రయత్నంలో ఈరోజు విదేశాలలో కూడా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా బతుకమ్మను జరుపుకునేటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి అంతేకాదు, మరి ఇక్కడ చరిత్రకు సంబంధించిన అంశాలు, ఆంధ్ర వాళ్ళదే చరిత్ర, తెలంగాణకు చరిత్ర లేనటువంటి విధంగా ఆంధ్ర పాలకులు ఆ రోజు చేసినటువంటి సందర్భం మనం చూసినాం. ఈరోజు పాఠ్య పుస్తకాల్లో కూడా ఆంధ్ర చరిత్రనే మనం చదువుకున్నాం. మరి తెలంగాణ చరిత్రను వారు నిర్లక్ష్యం చేయడానికి అనేక ఉదాహరణలు కూడా మనం చూసినాం. సో ఇవన్నిటి మీద ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఈరోజు శాసనాలు చేసే అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలన్నటువంటి నిదానం చేసి ఆ నినాదంతో ప్రజా పోరాటాలు నిర్మించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడంలో కీలక పాత్ర పోషించింది తెలంగాణ జాగృతి కవితక్క. విషయంలో కూడా పార్లమెంటు ముందు ధర్నా చేసి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి మహిళలకు 33% రిజర్వేషన్లు, అన్ని రాజకీయ పార్టీలు మహిళలకు 33% రిజర్వేషన్ ఇస్తామంటే కానీ ఈ బిల్ పార్లమెంట్లోకి వచ్చే వరకు ఏ రాజకీయ పార్టీ కూడా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. జాతీయ స్థాయిలో ఉండేటువంటి రాజకీయ పార్టీలను ఏకం చేసి ఈరోజు ఢిల్లీలో నిరాహార దీక్ష చేసి మహిళా రిజర్వేషన్ సాధించినటువంటి చరిత్రను కూడా మనం చూసినాం. మరి ఈరోజు ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో జాగృతి మరింత విస్తృతంగా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో ప్రజలకు ఇంకా రావాల్సినటువంటి నువ్వు పిలుస్తావు వాళ్ళందరినీ లైన్గా పిలువు.
జై జాగృతి, జై జాగృతి, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జాగృతి,
జై జై జాగృతి, వర్ధిల్లాలి. జై జాగృతి. పిలువు రైట్.
ఆకాష్.
గుణాలు ఇప్పుడు కానీ ఓకే, welcome.
నూతనంగా వస్తున్న కార్యకర్తలకు జాగృతి కుటుంబం సాదరంగా స్వాగతం పలుకుతుంది.
అటు నిలబడు, అటు నిలబడు, అటు నిలబడు. ఇంకో ఐదారు మహిళలు పిలువు.
జై జాగృతి, జై కవితక్క, జై జాగృతి, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కవితక్క, జై జాగృతి, జై తెలంగాణ, జై తెలంగాణ, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క,
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.